హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శినిలో భాగంగా ఈరోజు మన శ్రీ పొట్టి శ్రీరామ్ నెల్లూరు జిల్లాలోని జొన్నవాడ క్షేత్రానికైతే వచ్చామన్నమాట. సో పూర్వం ఎంతోమంది ఋషులు ఇక్కడ యజ్ఞం చేశారు. సో అందుకని ఇక్కడ దీన్ని జొన్నవాడ అంటారు. పోను పోను దీన్ని జొన్నవాడగా మార్చారు. పూర్వం కశ్యప మహర్షి ఇక్కడ యజ్ఞం చేశారు కాబట్టి యజ్ఞవాటిక అని జొన్నవాడ అని అంటారు అనమాట. మన నెల్లూరులో మూడు గిరులు ఉంటాయండి. తల్పగిరి, అలాగే వేదగిరి, ఇది జగద్గిరి. తల్పగిరిలో రంగనాథ స్వామి వారు ఉంటారు, వేదగిరిలో లక్ష్మీనరసింహస్వామి ఉంటారు, ఇక్కడ జగద్గిరిలో అమ్మవారు ఉంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ టెంపుల్ మన పెన్నా నది ఒడ్డున ఉంటుంది. సో పెన్నా నదికి ఒకవైపు వచ్చి ఈ వేదగిరి ఉంటుంది, ఇంకో వైపు వచ్చి జగద్గిరి ఉంటుంది. కొంచెం ముందుకు పోతే పెన్నా నదికి నెల్లూరు భాగంలో వచ్చి తల్పగిరి ఉంటుందన్నమాట. సో ఈ జొన్నవాడికి చాలా ప్రాచీన గాథ ఉంటుంది. మన జీవితంలో ఒక్కసారైనా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలి. సో ఇక్కడ దర్శించుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతాయని, ఇక్కడ ఎవరికైనా సంతానం లేకపోతే రాత్రులు అమ్మవారి దగ్గర నిద్రపోతే వాళ్ళకి సంతానం కలుగుతుందని ఇక్కడ అందరు వారి నమ్మకము. సో ఇక్కడ మన టెంపుల్ యొక్క విలువలను అలాగే టెంపుల్ని చూసుకుంటూ, అలాగే మనకి పదిహేడో తేదీ నుంచి జొన్నవాడ వారి యొక్క అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి. సో ఏ రోజు ఏ బ్రహ్మోత్సవాలు అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఈ జొన్నవాడ క్షేత్రం అనేది నెల్లూరుకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇక్కడికి మనం రావాలి అంటే నెంబర్ ఆఫ్ ఆటోస్ ఉంటాయన్నమాట. సో మనకి నెల్లూరు నుంచి ఈ పదిహేడో తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు కాబట్టి ఆత్మకూరు వెళ్ళే బస్సులన్నీ, బుచ్చికి వెళ్ళే బస్సులన్నింటినీ ఆలయ కమిటీ వాళ్ళు జొన్నవాడ క్షేత్రం మీదుగా వెళ్ళమని చెప్పి ఆర్టీసీ వాళ్ళకి చెప్పారంట. కాబట్టి మనకి పదిహేడో తేదీ నుంచి బస్సులు అయితే ఉంటాయి. ఒకవేళ బస్సులు మిస్ అయినా మనకి నెంబర్ ఆఫ్ ఆటోలు అయితే మనకి ఉంటాయన్నమాట. మూడు మూడు బస్ స్టాండ్ నుంచి కానీ, లేదా మన నెల్లూరులో ఇరుకాలమ్మ టెంపుల్ నుంచి నెంబర్ ఆఫ్ ఆటోలు అయితే వస్తాయన్నమాట. సో దాని ద్వారా మనము దేవాలయానికి చేరుకోవచ్చు. సో దేవాలయానికి చేరగానే మనకు చుట్టూ ఎక్కడ చూసినా ఇక్కడ అన్నదాన క్షేత్రంలో ఉన్నాయి. అలాగే ఇక్కడ సత్రాలు ఉన్నాయన్నమాట, బ్రాహ్మణుల సత్రాలు. ఇలా మొత్తం సత్రాలతో మనం లోపలికి ఎంటర్ అవుతాము. సో ఇక్కడ ఏంటంటే నిత్యం అమ్మవారి దేవస్థానంలో అన్నదాన సత్రం అనేది జరుగుతుంది. సో మీరు ఇక్కడికి వచ్చినప్పుడైతే భోజనం చేయండి, అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించండి.
ఆలయంలోకి వెళ్తే ఇక్కడ దర్శనాలు మనకి ఉన్నాయన్నమాట. సో ఉచిత దర్శనం ఒకటి ఉంది, ఇరవై రూపాయల దర్శనం ఒకటి ఉంది, యాభై రూపాయల దర్శనం ఒకటి ఉంది అనమాట. శీఘ్ర దర్శనం అనమాట. సో యాభై రూపాయల శీఘ్ర దర్శనంలో అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ జొన్నవాడికి వెళ్ళినప్పుడు అమ్మవారి కుంకుమను అయితే మిస్ అవ్వద్దండి. అలాగే అమ్మవారి యొక్క నిమ్మకాయలను కూడా తీసుకోండి, చాలా మంచిదన్నమాట. సో గుడి లోపలికి వెళ్తే ముందుగా మనకి విఘ్నేశ్వరుడు స్వామి కనిపిస్తారు. ఆ తర్వాత ఏంటంటే మల్లికార్జున స్వామి ఉంటారు శివుడుగా. నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఆ తర్వాత అమ్మవారు ఉంటారు. ఆ తర్వాత ఆదిశంకరాచార్యులు ఉంటారు. సో ఈ దర్శనం చేసుకొని మనం బయటకు వస్తాము. సో బయటకు వచ్చిన తర్వాత స్వామివారి యొక్క అమ్మవారి యొక్క దేవస్థానం వెనకాల ఏంటంటే అన్న కాశీ అన్నపూర్ణ స్వామి వారి దేవస్థానం ఉంటుంది. అది కూడా చూడండి, మిస్ అవ్వద్దు.
ఇక శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలకు వస్తే ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు జరుగుతాయన్నమాట. సో ఈ బ్రహ్మోత్సవాల్లో మెయిన్గా మనం చెప్పుకునేది రావణ సేవ ఒకటి, అలాగే కళ్యాణోత్సవం. కళ్యాణోత్సవం రోజే తెప్పోత్సవం ఉంటుంది. సో కళ్యాణోత్సవం ఏంటంటే అమావాస్య అప్పుడు చేస్తారని చెప్పి చెప్తున్నారు. సో ఏ రోజు ఏ సేవలు ఉత్సవాలు ఉంటాయనేది మీకు చెప్తున్నాను. సో పదిహేడవ తేదీ శనివారం రోజు అంటే ప్రారంభం రోజు Ankurarpana ఉంటుంది. పద్దెనిమిదవ తేదీ ధ్వజారోహణం ఉంటుంది. రాత్రికి తిరుచా ఉత్సవం ఉంటుంది. అలాగే పంతొమ్మిదవ తేదీ ఉదయాన్నే కూడా తిరుచా ఉత్సవం ఉంటుంది. సాయంత్రం ఎనిమిది గంటలకి శేషవాహన సేవ ఉంటుంది. ఇరవయో తేదీ ఉదయం తిరుచవాహ ఉత్సవం ఉంటుంది. సో సాయంత్రము పురుషముఖ వాహన సేవ ఉంటుంది. ఇరవై ఒకటో తేదీ ఉదయం తిరుచ ఉత్సవం ఉంటుంది. సో రాత్రికి వచ్చి సింహవాహన సేవ ఉంటుంది. అలాగే ఇరవై రెండవ తేదీ ఉదయం తిరుచవా ఉత్సవం ఉంటుంది. రాత్రికి హంసవాహన సేవ ఉంటుంది. ఇరవై మూడో తేదీ తిరుస ఉత్సవం ఉంటుంది. అలాగే రావణ సేవ ఉంటుంది. అలాగే ఇరవై నాలుగో తేదీ గిన్నె భిక్ష గ్రామోత్సవం ఉంటుంది ఉదయం అన్నమాట. సాయంత్రం ఏంటంటే వెండి నంది సేవ ఉంటుంది. అలాగే ఇరవై ఐదో తేదీ ఉదయం ఏంటంటే రథోత్సవం ఉంటుంది. రాత్రికి గజసింహ వాహన సేవలు ఉంటాయి. సో ఇది పెనుబల్లి గ్రామోత్సవంలో అంటే పెనుబల్లిలో జరుగుతుందన్నమాట. ఇరవై ఆరో తేదీ ఉదయాన్నే స్వామివారికి అమ్మవారికి కళ్యాణోత్సవం ఉంటుంది. సో సాయంత్రం ఏంటంటే తెప్పోత్సవం ఉంటుంది. అలాగే ఇరవై ఏడో తేదీ ధ్వజ అవరోహణము, అలకల తోపు, అశ్వవాహన సేవ, ఏకాంత సేవ, అలాగే ప్రత్యేక పుష్పాలంకరణ ఉంటుంది. సో దీంతో శ్రీ మల్లికార్జున కామాక్షి తాయి బ్రహ్మోత్సవాలు అనేవి ముగిస్తాయి.
తర్వాత అమ్మవారికి వడాయతి ఉత్సవాలు ఉంటాయన్నమాట. ఇరవై ఎనిమిది నుంచి తర్వాత నెల జూన్ ఒకటో తేదీ వరకు ఉంటుంది. అలాగే జూన్ పదో తేదీ అమ్మవారికి పదహారు రోజుల పండుగ అనేది జరుగుతుందన్నమాట. సో ఇది అమ్మవారి యొక్క శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి తాయి బ్రహ్మోత్సవాలు. ఈ టెంపుల్ యొక్క చరిత్రని మీకు మళ్ళీ మరొక వీడియోలో చెప్తానండి. Thank you, thank you very much.